దయచేసి అందరికీ నిర్వాహకుల పక్షాన తెలియజేయ విశేష నిర్వాహకుల రథసారథి.
నమో భగవతే విఘ్నరాజాయ విఘ్నరాజాయ.
శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు ప్రవచన విధి
మనందరికీ చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మరి ఈనాడు రెండవ రోజు కార్యక్రమం చేయవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాం. వాచస్పతి డాక్టర్ బాదుపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ఇంతింతై వటుడింతై తానింతై నభోనింతై అనే విధంగా కేవలం భారతదేశంలోనే కాదు, రాష్ట్రాలలోనే కాదు కూడా అనేక ప్రవచనాలు భారతీయ సనాతన హిందూ సంప్రదాయాన్ని కాపాడుతూ ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. వయస్సులో చిన్నవాడు, కానీ శుకుడు కూడా వయస్సులో చిన్నవాడే. ఆ శుక మహర్షి ఇప్పటికే అష్టాదశ పురాణాలు ప్రవచనం చేసినటువంటి గొప్ప కీర్తి. దక్షిణ కాశీ ధర్మపురి క్షేత్రం చిన్న కుమారుడిగా జన్మించి మందార చంద్రశేఖర శాస్త్రి గారికి చక్కగా గురువుగా అనేక పురాణ ప్రవచనాలు నేర్చుకొని శృంగేరి ఆస్థాన పౌరాణికులుగా ఎన్నో ప్రాంతాలలో చప్పట్లు తప్పక ఉండకూడదు.
వారు నమస్కరిస్తున్నారు.
ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ. సభ్యులు, కార్యక్రమ నిర్వాహకులు మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అందరూ కూడా కిందికి దిగి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. మీ అందరికీ తెలిసిందే, జగదాలయము జగిత్యాలంటేనే భక్తికి క్షేత్రంగా ఈ నైమిషారణ్య ప్రాంతంలో విశేషంగా అటు గీతాభవనం కావచ్చు, ఇటు రెడ్డి ఫంక్షన్ హాల్ కావచ్చు, ఇంకా ఎన్నో
రెండు పాసులు ఇవ్వబడుతుంది. వచ్చిన పెద్దలు స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ డాక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. జై శ్రీరామ్.
మరి కొన్ని నిమిషాల్లో
ఆత్రేయాయ నమః. వసుదేవసుతం దేవం కంసచాణూర పరమానందం. శ్రీరామ రామ రామేతి సహస్రనామ తత్తుల్యం రామనామ శరణం ప్రపద్యే. విశ్వేశ.
భావించకుండా అక్కడ స్టేజ్ పైన ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. శచీపురందరాభ్యై నమః. అరుంధతీ వసిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామ. మన స్థానిక mla గారు నిరంతరం మన అందరి అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి సభ్యులు వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భక్తిభావంతో చూస్తుంది ఆ కృష్ణ పరమాత్మ చక్కగా. ముఖ్యంగా మన సంజయ్ ఎంతో
శ్రీ రాజంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారికి పాదాభివందనాలు చేస్తూ, మరి అదేవిధంగా ఇట్టి కార్యక్రమాన్ని కొన్ని వారాలుగా వివిధ అవసరాలన్నీ కూడా సమకూర్చుకొని, మిగతా విషయాలన్నీ కూడా సమకూర్చుకొని ఇక్కడ బాధ్యత నిర్వహిస్తున్న వేదికపై ఉన్న బాధ్యులందరికీ పేరు పేరున ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, ప్రముఖ వైద్యులు,
అన్న అన్న చెప్పండి. అవునవును, వచ్చినాం, స్టార్ట్ అయింది, సార్ మాట్లాడుతున్నారు. రండి రండి అన్న చెప్పండి.
జగిత్యాల ప్రాంతంలో, చుట్టుపక్కల ప్రాంతంలో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మన ధర్మాన్ని కాపాడడానికి నిరంతరం కృషి చేస్తున్న డాక్టర్ శంకర్ గారు, ఉమక్కయ్య దంపతులకు, వేదిక ముందున్న ఎంతోమంది పెద్దలకు, మాతలకు, యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
పద్మనాయక రెడ్డి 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 ఫంక్షన్ హాల్, రెడ్డి ఫంక్షన్ హాల్. మన ఇది ధరూర్ క్యాంపులో మన పద్మనాయక దాటి. ముంగడికి వచ్చినాక బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ పెట్రోల్ బంక్ ఉందా? పద్మనాయక దాటినాక రైట్ సైడ్లో పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్. లొకేషన్ అవసరం లేదన్న, కరీంనగర్ రూట్లో పోంగా పద్మనాయక దాటినాక బ్రిడ్జ్ వస్తుందా?
నేను స్వయాన
ఆ బ్రిడ్జ్ దాటినాక కొంచెం ముందరికి వస్తుంది.
ఒక హిందువుగా జన్మించినందుకు గర్వపడుతూ,
రెడ్ కొంచెం. ఓకే,
మరి మొదటి నుంచి కూడా మా కుటుంబం
సరే అన్న. ఓకే ఓకే రైట్.
హిందూ ధర్మాన్ని ఆచరించడమే కాదు, వివిధ కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ భగవంతుడు కొంత ఆ శక్తిని కూడా ప్రసాదించింది కాబట్టి మా తాతల నుండి వరకు చూస్తూ ఉన్నాం. మా తండ్రి గారు కూడా, మా అమ్మ నాన్న కూడా చాలా పూజలు, ముందే మా ఇల్లు ఆ బ్రాహ్మణ వీధికి మొదటి ఇల్లు ఆడ టవర్ దగ్గర. సో అందరితోటి కూడా కలిసి మెలిసి ఉండి ఆ ఆచారాలు అవన్నీ కూడా పాటించే కుటుంబం నుంచి వచ్చిన నేను, నాకు రాజకీయంగా జగిత్యాల ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. అన్ని వర్గాలతోటి కలిసిపోతూ ఉంటూ హిందూ దేవాలయాల అభివృద్ధికి నా వంతుగా చిట్ట చివరి గ్రామాలైన మంగళ రామాలయంకు రోడేసిన, అట్లనే ఇక్కడ మొన్న మొన్న ఏర్పాటు చేసిన నవదుర్గ సేవా సమితి కూడా రోడ్డు. ఇవాళ సగర్వంగా చెప్పుకోగలుగుతా, ఎక్కువ ఆలయాలకు కళ్యాణ మండపాలు కట్టించే అవకాశాన్ని ఆ భగవంతుడు కావచ్చు, జగిత్యాల ప్రజలు నాకు కల్పించేందుకు దాన్ని సద్వినియోగం చేసుకున్నాను కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఈకో బంద్ చేయి. సౌండ్ మంచిగా సౌండ్.
నిన్న మొన్న కూడా కొంత కాంప్లికేటెడ్ ఉన్నా మన బ్రాహ్మణ వీధిలో మన బ్రాహ్మణులకు ఒక వేదిక లేదు అని ఆలోచన చేసి ఎప్పుడు చూస్తూ ఉంటా రామాలయం రామ మందిరం శిథిలావస్థలకు చేరిపోతే అధికారుల సహకారం తీసుకొని ఆ వేణుగోపాల స్వామి గుడి వెనకాల అది మొత్తం కూడా తీసి పారేసి సాఫ్ చేయించేసి టీటీడీ తోటి కొన్ని నిధులు తీసుకొని అక్కడ ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేసి నేను కూడా మళ్ళీ 10 లక్షల రూపాయలు కూడా ఇస్తానని చెప్పి అంతా కూడా చేయడం జరుగుతుంది.